జానకికి బుల్లెట్ తగలడంతో ఇక హాస్పిటల్కి తీసుకెళ్తారు. జానకికి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ అయితే ట్రీట్మెంట్ చేసిన తర్వాత బయటికి రావడంతోని బయట కంగారుగా వెయిట్ చేస్తున్న అఖిల్ గీతలతో పాటు జాగృతి కూడా జానకికి ఇప్పుడు ఎలాగుంది, తన కండిషన్ ఏంటని అడుగుతూ ఉంటారు. ఇక డాక్టర్ అయితే బుల్లెట్ అయితే తీసాం కానీ తన కండిషన్ అయితే సీరియస్ గానే ఉంది, ట్వంటీ ఫోర్ అవర్స్ గడిస్తే కానీ ఏ విషయం చెప్పలేమని చెప్తుంది. ఇక వాళ్ళైతే జానకిని చూడడానికి లోపలికి వెళ్తామని అడగడంతో ఇక డాక్టరు డిస్టర్బ్ చేయకుండా చూసి రమ్మని చెప్తుంది. అఖిల్ గీతలతో పాటు జాగృతి కూడా లోపలికి వెళ్లి జానకిని చూస్తూ ఉంటారు. అఖిల్ వాళ్ళ అమ్మను చూస్తూ తన చేయి పట్టుకుని, నేనేనమ్మా నీ కొడుకుని వచ్చేసానమ్మా, నీ కన్న కొడుకుని వచ్చానమ్మా, లెయ్యమ్మా, కళ్ళు తెరువని మాట్లాడిస్తూ ఉంటాడు. ఇక గీత కూడా, అత్తయ్య నీ కొడుకుని నీకు చూపిస్తానని చెప్పాను, నా మాట ప్రకారం నేను నీ కొడుకు నీకు చూపించాను అత్తయ్య, లే అత్తయ్య నీ కొడుకుతో మాట్లాడని తను కూడా అంటూ ఉంటుంది. ఇక జానకి మెల్లగా కళ్ళు తెరిచి చూసి అఖిల్తో చూస్తూ ఇలా చెప్తూ ఉంటుంది, నా కన్న కొడుకు నా పక్కనే ఉన్నా కూడా నేను గుర్తించలేకపోయాను, పైగా నా కొడుకుని నానా మాటలు అన్నాను, చేయి కూడా చేసుకున్నాను, నన్ను క్షమించు బాబు అని అఖిల్తో అంటూ ఉంటుంది. ఇక అఖిల్ అయితే అలా అనకమ్మా, అమ్మ బిడ్డల్ని కొట్టినా తిట్టినా అవి బిడ్డలకి దీవెనలే, నువ్వు అలా బాధపడకమ్మా అని అంటూ ఉంటాడు. ఇక జానకి జాగృతి వైపు చూసి, చూడు జాగృతి, అఖిల్ని కన్నది నేనే అయినా పెంచింది నువ్వే, నీ ప్రేమే గొప్పది అని అంటుంది. ఇక జాగృతి బాధపడుతూ, నన్ను నువ్వు కూడా క్షమించు జానకి, నీ కొడుకుని నీకు నేనే దూరం చేశాను, కానీ నేను కావాలని అలా చేయలేదు, అఖిల్ క్షేమంగా ఉండడం కోసమే అలా చేశాను అని తనైతే చెప్తూ ఉంటుంది. ఇక జాగృతిని చూసి జానకి అయితే, జాగృతి నాకేదైనా జరగరానిది జరిగి నేను మీకు దూరం అయితే నువ్వే నా కొడుకుని చూసుకోవాలి, తనకి ఏ లోటు రాకుండా నువ్వే చూసుకోవాలి అని అంటుంది. ఇక జాగృతి, గీత, అఖిల్ అందరూ కూడా జానకిని చూస్తూ, నీకు అలా ఏం కాదమ్మా, నువ్వు నిండు నూరేళ్లు బ్రతుకుతావు, అలా ఆలోచించకు, నువ్వు నిశ్చింతగా ఉండు అని చెప్తారు. అఖిల్ గీతలతో పాటు జాగృతి హాస్పిటల్ నుంచి ఇంటికి రాగానే మహారథి విరూపాక్షులు కూర్చొని ఉండడం చూసి ఇక అఖిల్ అయితే కోపంగా, చేసిందంతా చేసి ఎలా కూర్చొని ఉండాడో చూడు ఈ మనిషి, ఏం నానా నీకు ఆస్తే కావాలి అనుకుంటే నాకు ఒక్క మాట చెప్పుంటే నేను ఆస్తి మొత్తం నీ పేరు మీద రాసిచ్చేసే ఉండేవాణ్ణి కదా, నువ్వు అడిగితే నా ప్రాణాలే ఇచ్చేవాణ్ణి, అలాంటిది ఆస్తి కోసం ఇంతమందిని చంపడం, ఇన్ని కుట్రలు కుతంత్రాలు చేయడం అవసరమా? చిన్నప్పటి నుంచి నేను నిన్ను చూస్తూనే పెరిగాను నానా, నా దృష్టిలో నువ్వు హీరోవి, నిన్ను ఇన్స్పిరేషన్ గా తీసుకునే నేను కూడా లాయర్నయ్యాను, కానీ నువ్వు ఇలాంటి వాడవని తెలిసి ఇప్పుడు నిన్ను చూస్తేనే నాకు అసహ్యం వేస్తుంది అని అఖిల్ బాధపడుతూ తిడుతూ ఉంటాడు. మదన్ కూడా మహారథి వైపు చూస్తూ, నువ్వు నా కన్న తండ్రివి అని చెప్పుకోవడానికి నాకు చాలా సిగ్గుగా ఉంది నాన్న అని అంటాడు. ఇక గీత కూడా, చూశారా మామయ్య గారు, ఆస్తి ఆస్తి అని ఇన్ని అనర్థాలకే కారణమయ్యారు, బంధాలు ఆప్యాయతల కన్నా ఆస్తులు ముఖ్యం కాదు మామయ్య గారు అని చెప్తూ ఉంటుంది. ఇక అఖిల్ అయితే, ఇప్పుడు మీకు కావాల్సింది ఆస్తే కదా, ఇటివ్వండి అని ఆస్తి పేపర్లు తీసుకుని దాని మీద సంతకం పెట్టి మహారథి చేతిలో పెడతాడు. ఇప్పటి నుంచి ఈ ఆస్తికి నాకు ఏ సంబంధము లేదు, ఇప్పుడే నేను గీతను తీసుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను అని అంటాడు. ఇక మదన్ కూడా నేను కూడా మయూకను తీసుకుని నీతో పాటే వచ్చేస్తాను అఖిల్ అని అంటాడు. ఇక జాగృతి అయితే నేను కూడా మీతోనే వచ్చేస్తాను, ఇలాంటి మనిషితో నేను జీవితాంతం ఉండలేను అఖిల్. నా భర్త చెడ్డవాడు అని తెలిసినా మారతాడు మారతాడు అని ఇన్ని సంవత్సరాలు ఎదురు చూశాను. ఇక అతనిలో మార్పు రాదని నాకు అర్థమైపోయింది. అందుకే నేను కూడా మీతోనే వచ్చేస్తాను అఖిల్ అని అంటుంది. ఇక విరూపాక్షి అయితే ఇలా అంటూ ఉంటుంది, నా కొడుకుని ఏమీ అనద్దు, తప్పంతా నాదే, ఏదైనా ఉంటే నేనే శిక్ష అనుభవిస్తాను, నా కొడుకుకి ఏమీ తెలియదని అంటూ ఉంటుంది. ఇక అందరూ తనను కూడా తిడతారు. ఎస్ఐ కానిస్టేబుల్ని తీసుకొచ్చి మహారథితో ఇలా అంటూ ఉంటాడు, జానకిని చంపబోయినందుకు నీ మీద కేసు ఫైల్ అయింది, నిన్ను అరెస్ట్ చేయడానికి వచ్చామని వాళ్ళు చెప్తారు. ఇక మహారథి పశ్చాత్తాప పడుతూ తన చేతిలో ఉన్న ఆస్తి పేపర్లను అఖిల్ చేతికి ఇచ్చేస్తూ, నాకు ఏ ఆస్తి అక్కర్లేదు, ఆస్తి మొత్తం నీ దగ్గరే పెట్టుకో, నాకు ఏ ఆస్తి అక్కర్లేదు అఖిల్, ఆస్తి కన్నా ముఖ్యమైనది బంధాలు, ప్రేమలు, అనుబంధాలు అని నాకు ఇప్పుడే ఆలస్యంగా తెలిసింది. అందరూ నన్ను క్షమించండి అంటూ గీత వైపు చూసి ఇప్పుడే వస్తానని లోపలికెళ్ళి ఒకప్పుడు గీత మహారథి చేతికి ఇచ్చిన తన లాయర్ కోటుని తీసుకుని వచ్చి గీత చేతికిస్తాడు. నా అంతటా నేను నీ చేతికి ఈ కోటుని ఇచ్చినప్పుడే నువ్వు ఈ కోటు వేసుకుని వాదిస్తాను అని చెప్పావు. ఇదిగో అమ్మా, ఈ కోటు వేసుకుని అందరికీ న్యాయం చెయ్యి, నువ్వే గెలిచావు. నేను పేరు మోసిన సీనియర్ లాయర్ అయి ఉండి కూడా అన్యాయం వైపే నిలబడ్డాను. కానీ నువ్వు చిన్నదానివైనా న్యాయం వైపు నిలబడి ఎప్పటికైనా న్యాయమే గెలుస్తుందని నిరూపించావు అని అంటూ అందరి వైపు చూసి, నన్ను అందరూ క్షమించండి, నేను చేసిన తప్పుకి పశ్చాత్తాపడుతున్నాను, కానీ పశ్చాత్తాపం ఒక్కటే సరిపోదు, శిక్ష కూడా అనుభవించాలి, అందుకే నేను సంతోషంగా శిక్ష అనుభవిస్తాను అని పోలీసులతో కలిసి వెళ్లబోతూ ఉంటే తన కొడుకుని పోలీసులు తీసుకెళ్లడం చూసి తట్టుకోలేకపోయిన విరూపాక్షి కాలు చేయి నోరు పడిపోతుంది. ఇక తన అలా చేతులు వంకర్లు తిప్పుతూ కింద పడిపోవడంతో అందరూ చుట్టూ చేరి కంగారు పడుతూ ఉంటారు. ఇక మహారథి కూడా బాధపడుతూ ఉంటే గీత ఇలా చెప్తూ ఉంటుంది, అమ్మమ్మ గారి గురించి మీరు బాధపడకుండా నిశ్చింతగా మీరు వెళ్ళి రండి మామయ్య గారు, మీరు వచ్చే లోపల అమ్మమ్మ గారిని పూర్తి ఆరోగ్యవంతురాలుగా చేసి మీ ముందు నిలబెడతాను, అమ్మమ్మ గారిని నా కంటికి రెప్పలా కాపాడతానని చెప్తుంది. మహారథి పోలీసులతో పాటు వెళ్ళిపోతాడు. గీత తన కోటును వేసుకుని మళ్లీ కేసులు వాదించటానికి కోర్టుకు వెళ్లబోతూ ఉంటే ఇంట్లో వాళ్ళందరూ చూస్తూ గీత నువ్వు సూపర్ అని చెప్తూ ఉంటారు.